ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ? శ్రీకాంత్ రెడ్డి గారు బాగుందా?
బాగుందండి.
ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
అయ్యా, ఈ పార్క్ కానీ మన జిల్లా కానీ అన్నిట్లో కొంచెం బాగానే ఉంది అయ్యా.
అన్నింటి కొంచెం బాగుంది. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఈయన పదిహేను సంవత్సరాలకి వెళ్ళి చేసిండు, ఇప్పుడు
అవునండి. అయ్యా, ఇప్పటికి ముందుటికి ఇప్పటికైతే బాగానే ఉందయ్యా, డెవలప్మెంట్ బాగుంది.
డెవలప్మెంట్ బాగుంది.
అతనైతే మనకు జనాలకు చేయడం అనేది బాగానే ఉంది. పైనుంచి ఆయన జగన్ సార్ చేయడము, పిల్లలకు కానీ చిన్న పిల్లలకు అమ్మ ఒడి కానీ పింఛన్లు కానీ ఒకటేదైతే వాళ్ళకి వస్తుంది. అయితే ఈ మంత్ అయితే రాలేదు.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ కూడా రాకుండా వస్తుంది.
అయ్యా, అది ప్రజలు బట్టి ఉంటుంది.
మీరు మీరు ప్రజలే కదా సార్?
అయ్యా, నేను దాంట్లో ఒకడిని, నేను వాళ్ళలో ఒకడినే, అందరూ అయితే నేను కాదు కదా.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి, రోడ్లు బాగున్నాయి, డెవలప్మెంట్స్ బాగున్నాయి అంటారు.
బాగున్నాయి.
ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఉంటుంది సార్ ఈసారి?
ఏమండి చెప్పలేము. అంటే ఈసారి అయితే కన్నా రాయచోట్లు అయితే ఆయనది అయితే కన్నా చెయ్యి పలుకుతా ఉంది.
ఎవరిది సార్?
రాము ఆయనది రాంప్రసాద్ రెడ్డిది
రాంప్రసాద్ రెడ్డిదా? రాంప్రసాద్ రెడ్డి చెయ్యి
పలుకుతా. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ముస్లిమ్స్ వాళ్ళంతా వాళ్ళ పక్క సపోర్ట్ అయితే చేస్తున్నారు, సపోర్ట్.
రాంప్రసాద్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ఎంపీ మిథున్ రెడ్డి బాగా చేసిండా సార్ ఎంపీ ఫండ్స్ తోటి ఏమన్నా?
అయ్యా, అంత డెవలప్ మేము కాదు, మేమేదో లేబర్ పని చేసేవాళ్ళము.
సీఎం గారి పాలన అయితే బాగుందంటారు.
బాగుంది అయ్యా, సీఎం పాలన అయితే బాగుంది.
ఓకే, శ్రీకాంత్ రెడ్డి గారు
అక్కడ బాగుండదు సార్ ఇప్పుడు.
బా బాగానే చేస్తున్నారు సార్. ఇక్కడ ఏమేమి సంక్షేమ పథకాలు అన్నీ అందరికీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
వస్తన్నది. మనకు చాలా వరకు రాలే, కొన్ని వస్తా పర్లే బాగానే ఉండాలి.
ఇక్కడ సౌకర్యాలు అన్నీ బాగున్నాయి సార్ రాయచోటిలో
ఇప్పటికి మేలే కదా కొద్దిగా.
కొద్దిగా మేలు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుంది సార్ రాంప్రసాద్ రెడ్డికి?
హ్మ్. అదేమో చూడాలి, ప్రజల చేతుల్లో ఉంటది. మన చేతుల్లో మనం ఒకరు చెప్తే అవ్వదు కదా!
ఏమైనా అవకాశం ఉంటుందా అని? ఈయన పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే కదా.
హ్మ్. ఏమో చూడాలా. నాకేమో డౌట్‌గానే ఉంది.
ఎవరికి
ఏం శ్రీకాంత్ రెడ్డి వస్తారని ఉండాది.
శ్రీకాంత్ రెడ్డి వస్తే ఉందని అనుకుంటున్నారా?
ఆ!
ఇప్పుడు సీఎం గారి పాలన ఎట్లా ఉంది సార్?
పర్లే బాగానే ఉండాది.
అంటే చంద్రబాబు నాయుడు పాలన ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? అప్పటికి ఇప్పటికి
అప్పటికంటే మన ఊరు కొద్దిగా బె బెటర్ అనుకుంటాను ఇప్పటికి. అప్పటికి రోడ్లేం సక్రంగా లే, ఏమి లే. ఇప్పటికేం బాగానే ఉన్నట్టు ఉండాది. ఇబ్బందిలే.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉందంటారు.
చూద్దాం. అవును.
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారిది?
ఏమో లేదు సార్, ఎందుకు
మీకు మీకు సంక్షేమ పథకాలు అన్నీ ఏమైనా వస్తున్నాయి సార్ గవర్నమెంట్?
మాకేమో అన్నీ వస్తున్నాయి.
అన్ని అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఏమో చెప్పలేము, చెప్పలేము.
అన్నీ బాగానే వస్తాయని చెప్పేసి మనం చెప్పలేమంటారు.
ఇంకంతే మరి, మాకు వచ్చినట్టు మేము చెప్పాలి కదా. తీసుకొని తీసుకోలేదని ఎట్లా చెప్తా?
తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
ఏమో ఇదే బాగుంది.
ఇదే బాగుందా? మళ్ళీ రేపు ఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తున్నావు?
తీసుకునే వాళ్ళు ఆయనకే వేస్తారా?
తీసుకుని ఆయనకే చేస్తారా? ఎందుకు మళ్ళీ వీళ్ళకి అవకాశం ఏరా
ఎవరికా?
టీడీపీకి?
టీడీపీకి ఇస్తారా ఇచ్చేటోళ్ళు అంతే.
ఇచ్చేటోళ్ళు ఇస్తారంటవా?
తీసుకునే వాళ్ళేమో వీళ్ళకే వేస్తారా?
తీసుకున్న వాళ్ళు వీళ్ళకి వేస్తారంటవా?
Okay sir.
ఎట్లుంది సార్ ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు గత పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
చాలా వరస్ట్‌గా ఉందండి.
అంటే
అంటే ఏ విధంగా చెప్పాలో అర్థం కావడం లేదు. ఏ అభివృద్ధి లేదు. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినాడు ఆయన, ఏ అభివృద్ధి చేయలే. మైనార్టీని ఇంతగా దోచుకున్న వ్యక్తి రాష్ట్రంలో ఈయన ఒక్కరు తప్ప వేరే వాళ్ళు లేరు.
ఏ ఏం దోసుకున్నారు సార్?
మా ఓట్లు దోచుకున్నారు, మాకు అభివృద్ధి లేదు. నాయకుడు సరైన నాయకుడు మాకు మైనార్టీకి ఒక నాయకుడు కూడా పెట్టలే. మున్సిపాలిటీ ఇచ్చినాడు, ఎమ్మెల్సీ ఇచ్చినాడు, డమ్మీ క్యాండిడేట్స్ ఇచ్చినాడు, పవర్ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. అభివృద్ధి చేయాలంటే మైనార్టీ మైనార్టీ సపోర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు రెడ్లు వీళ్ళు రెడ్లకు సపోర్ట్ చేసుకుంటారు. అట్లా మైనార్టీ కూడా ఒక నాయకుడు ఉంటే బాగుంటుంది కదా. ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ దగ్గర పోయేసి జెన్యున్గా మనం అడిగేదానికి రైట్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి దానికి పోయేసి మేము వాళ్ళ దగ్గర చేతులు కట్టుకోవాల్సిందే కదా. అట్లా మైనార్టీ కూడా ఒక నాయకుడు తయారు చేసింటే బాగుండు అనిపించేది.
మీ మైనార్టీలో కూడా ఉన్నారు కదా సార్ ఇక్కడ.
అంత పెద్దలు చెప్పుకుంటే ఏం లేదు కదా. వాళ్ళు జాగాలు నాయక్ ఇచ్చారు.
ఈ కాంగ్రెస్ పార్టీ కూడా టికెట్ ఇచ్చింది సార్, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, మైనార్టీకే ఇచ్చింది.
అవును, ఎప్పుడు ఆంధ్ర ఆంధ్ర ఏదైతే మరణించిన తర్వాత దానిపైన ఎమ్మెల్యేని ఎవరు నిలబెట్టినా గెలిచలేరు.
ఏ శర్మ గారు ప్రకటించారు.
అప్పుడు ఉండే కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఓడిపోయినాడు కదా. అంటే చచ్చిపోయిన తర్వాత ఎవరు ఇంకేం చేసుకోలేరు కదా.
ఓకే సార్, ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ రెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నారు టీడీపీలో. రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఉంటుంది సార్ ఈసారి?
రామ్ ప్రసాద్ అన్న ఈసారి ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు.
ఏ ఎందుకు గెలుస్తారు సార్?
ఎందుకంటే ఈయన చాలా వ్యతిరేకత ఉంది కదా ఈయన పైన, ఏ అభివృద్ధి చేయలేదు కాబట్టి. ఈయన ఏ అభివృద్ధి చేశాడో రామ్ ప్రసాద్ అన్న అంత దూరం వద్దు, మమ్మల్ని పిలిచి ఆయన కూర్చున్నాడంటే ఆయన అభివృద్ధి ఏంది, ఆయన కష్టం ఏంది, ఆయన నష్టం ఏంది అని మా దగ్గర కూర్చున్నా మేము చెప్తాం.
చెప్తుండు కదా సార్, రోడ్లు వేసినాం, వాటర్ తీసుకొచ్చినాం, రాయచోటి కరెంట్ తీసుకొచ్చినాం, ఆ హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రి చేసినాం, గవర్నమెంట్ స్కూల్స్ బాగా చేసినాం.
ఏం వేశారు? ఏ రోడ్డు? ఏమి వంద పదల వన్ వంద పడగల ఆసుపత్రి వచ్చి రామ్ రమ్ రామ్ ప్రసాద్ అన్న రమేష్ రెడ్డి అన్న ఉండగా వచ్చింది, అది శాంక్షన్ అయింది. అది ఈయన క్రెడిట్లో వేసుకున్నాడు. అది ఆర్చులు కట్టేది కాదు డెవలప్మెంట్ అంటే. ఈ రోడ్డు ఎప్పుడు వేశారండి? ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డు పడిందా? అది ఎప్పుడు పడింది? ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా పడిందా? అంతకుముందు గుర్తు రాలేదా ఇక్కడ ఎంత ఇరుగ్గా ఉందని?
సార్, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ముఖ్యమంత్రిగా ఈయన పరిపాలించిన అంతకన్నా మిన్నగా పదో తరగతి పిల్లోడు కూడా పరిపాలిస్తాడు.
ఎవరు? జ
జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పదో తరగతి పిల్లోడు అంతకన్నా మించి పరిపాలిస్తాడు.
సంక్షేమ పథకాలు ఇచ్చాయని చెప్తుంది కదా sir.
Administration is worst administration. సంక్షేమ పథకాలు ఎలా ఇచ్చినారని చెప్తాను వినండి. మున్సిపాలిటీలు తాకట్లో ఉన్నాయి, బస్ స్టాండ్లు తాకట్లో ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్లో ఉన్నాయి, మందు ఇరవై ఏళ్ళకి మించి పాలసీలు తాకట్లో పెట్టేశారు. గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్నీ తాకట్లో పెట్టి వచ్చిన లెక్కని నవరత్నాల రూపంలో ఇస్తున్నారు. అది డెవలప్మెంట్ కాదు. డెవలప్మెంట్ అంటే ఉద్యోగాలు ఉండాలా, ఉపాధులు ఉండాలా.
ఉద్యోగ అవకాశాలు కల్పించమని చెప్తుంది కదా సార్.
ఎలా వాలంటరీయా?
వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాం.
ఐదు వేలతో వాళ్ళు ఉపాధి కల్పించినారంటే, ఐదు వేలతో వాళ్ళు ఫ్యామిలీస్ నడుపుతున్నారంటే అది గొప్ప విషయమే.
ఉద్యోగ
ఇప్పుడు కూడా ఈవెన్ కరెంట్ బిల్ కట్టుకోలేరండి ఐదు వేలతో. మా ఇంటికి నాలుగు వేలు కరెంట్ బిల్ వస్తుంది, ఐదు వేలతో వాడు ఎట్ట సంసారం చేస్తాను నాకు అర్థం కాలే. సరే అట్ట ఎవరన్నా ఎంప్లాయ్మెంట్స్ ఉంటే నేను కూడా జనరేట్ చేసుకుంటా వంద మందిని. ఐదు వేలతో ఎవరన్నా మీరు రిక్వైర్ చేస్తే మేము ఐదు వేల మందిని కానీ రిక్వైర్ చేసుకొని మేము మనం ఏదైనా సపరేట్గా చేసుకుంటాం, వింగ్ చేసుకుంటాం.
ఇక్కడ ఫైనల్గా రాయచోటిలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు ఎమ్మెల్యే అయ్యేది ఎవరు?
ఖచ్చితంగా రాంప్రసాద్ రెడ్డి అన్నే.
రాంప్రసాద్ రెడ్డి.
బాగుందన్న, బాగుంది.
శ్రీకాంత్ రెడ్డి గారిది ఏమేం చేసినా?
ఇదే డెవలప్ చేస్తున్నారు చూడండి రోడ్లు కూడా.
రోడ్డు బాగా డెవలప్మెంట్ చేసిన.
ఇక్కడ హాస్పిటల్ కట్టించినారు, హాస్పిటల్ డెవలప్ చేస్తున్నారు.
ఇంకేమేమి చేశాడు?
ఇంకా డెవలప్ అవుతా ఉంది, డెవలప్మెంట్లో ఉంది, అవుతా ఉంది.
రాయచోటి డెవలప్మెంట్ అవుతుందా? ఇక్కడ ఉన్న పరిశ్రమలు ఉన్నాయా ఇక్కడ రాయచోటిలో?
పరిశ్రమలు అంటే
పరిశ్రమలు అంటే ఉద్యోగ అవకాశాలు చేయాలి, ఫ్యాక్టరీలు, కంపెనీలు
ఇంకా ఏం రాలే, ఇంకోసారి వస్తే వస్తాయి ఇవన్నీ వస్తాయి అంతే.
ఇంకోసారి వస్తే వస్తాయంట. మరి రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఉంటుందా ఈసారి టీడీపీకి వెళ్ళి?
లేదన్నా, జగనే జగనే.
జగనేనా? ఓకే. శ్రీకాంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది సార్ పదిహేను సంవత్సరాలు?
ఏం పర్వాలే, పర్వాలే.
వాళ్ళ ఏ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ రాయచోటిలో?
ఏం చేయడు, ఏం చేయలే కదా, ఏం పెద్దగా ఏం చేయలే,
ఏం చేయలేదా పదిహేను సంవత్సరాల నుంచి?
ఏం పని ఏం చేయలే.
గవర్నమెంట్ అదే ఉంది కదా సార్, వైసీపీ గవర్నమెంట్ ఉంది.
ఉండే ఏం సుఖం వచ్చా? ఏం లేదు.
సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్తున్నారు, రోడ్లు ఇష్టం అని చెప్తున్నారు, వాటర్ ఇష్టం అని చెప్తున్నారు.
అన్నీ ఒట్టి మాటలే సార్, అవన్నీ ఎందుకు?
ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారికి ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు టీడీపీ పార్టీకి రాంప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నాడు,
పర్వాలే, ఆయన అయితే పర్వాలే, వస్తాడు.
వస్తారంటారు ఆయన? ఆయన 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 ఏ ప్రాసెస్లో వస్తాడంటారు సార్?
దేనిలో కూడా అంటే ఆయన మంచితనము, కానీ చిన్న బిడ్డ పిలిచినా కూడా వస్తాడు ఆయన. చిన్న బిడ్డ పిలిచినా కూడా పిలుస్తాడు ఆయన.
ఇప్పుడు సీఎం వస్తారంటారు రాంప్రసాద్ రెడ్డి గారు.
వస్తాడు. దేని ఏ పనులు కూడా జరిపిస్తాడు. అది నమ్మకం మాకు ఉంది ఉంది.
ఆయన ఆ నమ్మకం ఉందంటారు. ఏ ఎందుకంటే వాళ్ళ ఫాదర్ తోటి అంటారా మీరు?
వాళ్ళ ఫాదర్ కూడా పర్వాలా.
వాళ్ళ ఫాదర్ తోటి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్?
లేదు లేదు,
షర్మిలమ్మ పార్టీకి ఏం అవకాశం ఏమి ఉండదు అంటారు?
ఏం లేదు.
ఏ
ఇంకా ఏం ఉండదు. ఇంకా అయితే ఇప్పుడు ఉండింది మామూలుగా ఉంటే తెలంగాణ డివైడ్ చేసా, అన్ని దేశం ఏమి గందరగోళం చేసా. నేను మా మంచి నాయకుడు రాజశేఖర రెడ్డి చనిపోయా, మేము ఇంక అసలు ముదా పల్లీడు, ఇంకేం చేస్తాం?
అంతే అంటావా? ఫైనల్గా ఇక్కడ ముఖ్య ఇక్కడ ఎమ్మెల్యే అయ్యేది ఎవరు రాయచోటిలో?
ఎవరు దేవుడు భగవంతుడు, ఎవరున్నారో ఎవరు వస్తారో.
మీ రాయచోటి ఎమ్మెల్యే ఎవరన్నా?
శ్రీకాంత్ రెడ్డి అన్న.
ఎట్లా చేస్తున్నారు శ్రీకాంత్ రెడ్డి గారు?
నా ఇప్పటికైతే మాకైతే ఏం చేయలేదునా. దొరికిన వాళ్ళకి దొరికింది, దొరకని వాళ్ళకి దొరకలే అంతే.
పదిహేను సంవత్సరాలు సార్ ఎమ్మెల్యే గారు, త్రీ టైమ్స్ శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చేయట్లేదు అభివృద్ధి ఇక్కడ.
ఎవరు? అవును. అవును. ఇప్పుడు ఏం చేసినట్టు చెప్పండి?
రోడ్లు వేసినాం, హాస్పిటల్ సౌకర్యాలు కల్పించినాం, స్కూల్స్ బాగా చేసినాం, వాటర్
బాగా బాగా చేసిన వాళ్ళకి జరుగుతుంది నా, అందరికీ జరగదు కదా. జరిగే వాళ్ళకే జరుగుతుంది, వాళ్ళ వెనకాలనే తిరిగిన వాళ్ళకే జరుగుతుంది కానీ అందరికీ జరగదు కదా. ఆ,
గవర్నమెంట్ కూడా సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్తుంది కదా,
నేను తీసుకోలేదు కదా, మా- మాకు రాలేదు కదా.
మీరు తీసుకోవాలంటారా? సరే అన్న, ఇప్పుడు
వచ్చిన వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు అమ్మఒడి కూడా ఆయన వేసినాడు, కొందరికి వచ్చింది. మా ఫ్రెండ్ మూడు సార్లు అప్లై చేసినాడు, నేను రెండు సార్లు అప్లై చేసినా రాలేదు కదా.
రాలేదంటారా?
ఆ,
ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు టీడీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు సార్.
అవును.
రాంప్రసాద్ రెడ్డికి ఎలా ఉంటుంది సార్?
ఆయనైతే ఎవరికి తెలియదన్న, ఇది ఓపెన్గా చెప్తున్నా. ఆయన తెలిసింది కొందరికే. మొన్న దాని గురించి ఏది స్కూల్ కా గ్రౌండ్ గురించి ర్యాలీ చేసినప్పటి నుంచి అందరికీ తెలుసు రాయచోట్ల అంతే. ముందైతే తెలియదు. వాళ్ళ నాయన తెలుసు మాకైతే
వాళ్ళ ఆయన తెలుసు కానీ నేను తెలియదు అంటారా?
అంతే.
ఇప్పుడైతే టీడీపీ అభ్యర్థి ఆయనే కదా సార్, మరి ఆయనకి అవకాశం ఉంటుందా?
చైనేనా?
శ్రీకాంత్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా? ఈయన చేయలేదు అన్నారు, ఆయన తెలియదు అన్నారు.
నాకు తెలిసిన కాడికి నేను చెప్పినానా, అంతే ఓపెన్గా చెప్తానా.
మరి ఇప్పుడు ఇంకా ఎవరు ఇండిపెండెంట్ అభ్యర్థులు వస్తే బాగుంటుంది అంటారా?
అంటే కొత్తగా రమేష్ రెడ్డి అయినా ఆయనైనా బాగుంటుంది అనుకుంటాను.
రా- రమేష్ రెడ్డి అయినా బాగుండదు అంటారు. ఇప్పుడు రమేష్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలే కదా?
ఇవ్వలేదు.
ఉమ్. రాంప్రసాద్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఉమ్. మరి రమేష్ రెడ్డి ఒకవేళ ఇండిపెండెంట్ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటాయంటారా ఇక్కడ రాయచోటిలో?
ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయి.
ఉంటాయంటారా?
ఆ.
శ్రీకాంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది రాయచోటిలో?
అవసరానికి ముందుకొచ్చే మనిషి కావాలా కానీ అవసరం ఉండాలంటే నేను ఆడ ఉండా నేను ఈడ ఉండా అని చెప్పుకునే మనిషి మనకొద్దు.
ఎవరు ఎవరు?
మన ఎమ్మెల్యే గారు.
ఉమ్. మీ అవసరాలు తీర్చలేడా ఇక్కడ?
నా వీధుల్లో, నా కొత్తపల్లిలో నా కష్టాలు నాకు తెలుస్తున్నాయి. మా కష్ట మా కష్టాలు అంటే నా కష్టాలు నేను ఒక్కడినే కాదు ఉండేది, మా మా ఏరియా కొత్తపల్లి ఆడ నుంచి స్టార్టింగ్ ఆడ వరకు ఉండాది.
మొత్తం మీ ఊళ్ళో. ఆ.
మా కష్టాలు మాకు తెలుస్తా ఉన్నాయి. ఇంకా ఏమో చెప్పండి, ఇంకా మీ క్వశ్చన్.
అంటే అంటే ఎమ్మెల్యే గారు ఏం చేయలేదంటారు ఇప్పుడు ఎలక్షన్
చేయలేదంటారంటే అది చేయలేదంటే చేసేది చేసినారు.
ఆ, ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్, అమ్మ ఒడి.
అమ్మఒడి గురించి ఒకటి ఎత్తుకుంటే ఒక వీధిలో ఐదు ఇండ్లు ఉన్నాయి. ఒక వీధిలో ఐదు ఇండ్లు ఉన్నాయి. మీరు ఎందుకు నాలుగు దిక్కులు చూస్తున్నారు? ఏమన్నా పిలుచుకొని వచ్చినారా ఎట్లా?
ఎవరిని పిలుచుకోలేదు కానీ చెప్పండి కానీ.
ఒక వీధిలో ఐదు ఇండ్లు ఉన్నాయి.
ఆ,
మూడు ఇంట్లో మూడు ఇంట్లో వాళ్ళు వచ్చి దిగి హమార్ బచ్చికి పైసే పడిగి హమార్ బచ్చికి పైసే పడిగి హమార్ బచ్చికి పైసే పడిగి అంటారు.
ఉమ్.
ఆ రెండు వీధి రెండు ఇంట్లో వాళ్ళు వచ్చి వాళ్ళకి పళ్ళే అని పాపం వాళ్ళ బాధాకరం ఎట్లా ఉంటుందో వా నీ మనసుకు తెలుస్తుంది, నా మనసుకు తెలుస్తుంది.
అంటే కొందరు కొందరు పడుతున్నాయి, కొందరు పడతలేవు అంటూ. ఓకే అండి, ఇప్పుడు ఎలక్షన్
వాళ్ళు సంతోషంలో ఉంటారు, వీళ్ళు బాధలో ఉంటారు. ఎటు చెప్పాలా జవాబు?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కానీ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, నెల రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి.
వస్తున్నా వస్తున్నాయి వస్తున్నాయి.
ఇక్కడ టీడీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు.
రాముడు అన్నయ్య
ఆ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి why YSRC పార్టీకి వెళ్ళి శ్రీకాంత్ గారు. ఈ- ఈ ఇందులో రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఏమైనా ఉంటుందా ఈసారి? ఏమైనా ఇస్తారా అవకాశం ఇస్తారా ఒక చాయిస్?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాముడు అన్నే.
రాముడన్నే
సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో.
ఆ, ఆ,
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాముడు అన్నే. ఇంకోటి టీడీపీ ప్రభుత్వంలో ఇది బాగా క్లారిటీ చూసి చూసుకో నువ్వు.
ఉమ్,
టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు అన్న ప్రభుత్వంలో ఐదు వందలు సంపాదిస్తా అన్నా,
ఆ,
రెండు వందల రూపాయలు మందు తాగితే ఫుల్ అయిపోతా అన్నా, మూడు వందలు ఇంట్లో ఇచ్చేస్తా అన్నా. ఇప్పుడు వెయ్యి రూపాయలు నా సంపాదన. వెయ్యి రూపాయలకి ఇంకా నూరు రూపాయలు ఎగస్ట్రా నాదే పడుతుంది, అప్పు పడుతుంది.
కానీ మందు తాగ మందు తాగడం వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కదా.
ఏమంటే ఆరోగ్యం గురించి వదిలేనా, కష్టపడేవాడు మందు తాగాల్సిందే. కూలోడిని నేను చూడు, నా నా గుడ్డలు చూడు, నా అంతా చూడు, నేను కూలోడిని నేను.
ఆ, ఆ, మందు ధరలు ఎక్కువైనాయి అంటారు.
అ- అత్తిగా అయిపోయినాయి.
అదిగా అయిపోయినాయి.
ఆ, అప్పుడేదో రెండు వందల రూపాయలు మందు మందు తాగేసి మూడు వందలు రెండు వందల యాభై రూపాయలు ఇంట్లో భార్యకి ఇచ్చేసినా కానీ యాభై రూపాయలు బీడీ సిగరెట్ బీడీ సిగరెట్కి బీడీ సిగరెట్కి పెట్టుకున్నా కానీ సరిపోతా అనింది.
ఆ. ఇచ్చే ఇచ్చేదాను ఆ, ఈ- ఈసారి చంద్రబాబు నాయుడు మందు తగ్గిస్తున్నాడు. ఆ.
ఇప్పుడు వచ్చి వెయ్యి రూపాయలు సంపాదించి కూడా మళ్ళీ నూరు రూపాయలు అప్పు చేస్తా ఉన్నా ఆయన.
ఆ, రోజు అట్లా ఉందంటు.
ఆ.
Okay okay.